ma chelli వాళ్ళ ఇంట్లో అయితే మల్లన్న లగ్గం చేస్తున్నారు. సో లగ్గం చేసే వాళ్ళకి అమ్మ వాళ్ళు ఒడి బియ్యం పోస్తారనమాట. హాయ్ హలో అందరికీ, welcome to Vaibhav Collections. ఈ ఈరోజు అయితే మేము mangalys shopping mall షాపింగ్కి వెళ్తున్నాం. స్టార్ట్ అయినప్పుడు బాగానే ఉంది, కానీ కొంచెం దూరం వెళ్ళగానే ఫుల్ వేడిగాలి వచ్చేసింది. అందుకే తలలకు చుట్టేసుకున్నాం. మొత్తానికైతే mangalys shopping mall వచ్చింది. మేము వెళ్ళేసరికి బొమ్మకైతే చీర చుడుతున్నారు, I mean కడుతున్నారు. ఇంకేముంది, అక్కడ ఉన్న పది కౌంటర్లలో చీరలు చూసి ఏం కొనాలో అర్థం కాక పది కౌంటర్లని పది సార్లు ఇటు అటు చుట్టేసినాం. అక్కడ ఉన్న సేల్స్ పర్సన్స్ అయితే వీళ్ళు కొననీకొచ్చిరా తిరగనీకొచ్చిరా అనుకోవచ్చు. ఎందుకంటే ప్రతి కౌంటర్లో ప్రతి ఒక్కరిని రెండు రెండు సార్లు అడిగి ఉంటాం ఒక్కొక్క చీరని. ఎందుకంటే మేము మాతో పాటు ఒక కోతిని తీసుకెళ్ళినాం. ఆ కోతి చేసే చేష్టలకి మాకు ఏం చేస్తున్నాం కూడా అర్థం కాదు. ఇదే ఆ కోతి. అసలు నేను వీడియో తీయలేదు, కానీ వాడు రెండు చేతులలో రెండు చీరలు పట్టుకొని మెయిన్ ఎంట్రన్స్ దాటి బయటకు వచ్చేస్తున్నాడు. చూసిన వాళ్ళంతా నవ్వినారు. మొత్తానికైతే వీడు పెట్టే స్వీట్ టార్చర్ వాళ్ళ పిన్ని నేను భరించుకొని మొత్తానికైతే ఒక ఫైవ్ శారీస్ కొనేసినాం. యాక్చువల్లీ అన్ని శారీస్ అన్ని బడ్జెట్లోనే కొన్నాం. ఫస్ట్ శారీ వచ్చేసి లావెండర్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో వచ్చింది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అనుకో, బ్లౌజ్ పర్పుల్ కలర్ వచ్చింది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇమిటేషన్ పట్టులో లావెండర్ అండ్ వైన్ కలర్ బార్డర్తో వచ్చింది. బ్లౌజ్ పీస్ బార్డర్ కలర్లో వైన్ కలర్ వచ్చింది. నెక్స్ట్ శారీ అయితే రామా గ్రీన్ పింక్ బార్డర్లో. ఓవరాల్గా లుక్ వైజ్ కాస్ట్ వైజ్ చూస్తే నాకు చాలా రీజనబుల్ అనిపించింది. నెక్స్ట్ శారీ అయితే onion pink and wine border అండి. Blouse piece wine wine colour వచ్చింది.
same డిజైన్లో.
డిజైన్లో నేను మా చెల్లి కలర్ డిఫరెంట్గా చూసుకున్నాము. స్లైట్గా డిఫరెంట్ కలర్ ఉన్నాయి, ట్విన్నింగ్ కోసం తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ డైలీ వేర్ కూడా తీసుకున్నాం. Three sarees yellow, red and blue కలర్స్లో తీసుకున్నాం. వీటికి cost around three hundred three fifty అలా పడింది. ఒక saree three hundred, two sarees three fifty పడింది అనమాట. ఓవరాల్గా ఇదైతే మా shopping. shopping vlogs కాదు, మల్లన్న లగ్గం కూడా చూపించబోతున్నాము. నెక్స్ట్ పార్ట్స్లో అవన్నీ వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.